ఎగ్జిబిషన్ నిర్వహణ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎగ్జిబిషన్ నిర్వహించడంలో గత 30 సంవత్సరాల నుంచి భాగ్యనగర్ మరియు దేశ నలుమూలల ఎగ్జిబిషన్ నిర్వహించిన అనుభవంతో దసరా, దీపావళి సెలవులతో పిల్లల ఆహ్లాదంతో పాటు ఆనందం పంచేలా ఆగ్రాలో ఉన్న తాజ్ మహల్ నమూనాతో పాటు ముఖద్వారం ఎర్రకోట నిర్మించారు. వీటితో పాటు 60 రకాల లైవ్ బర్డ్స్, 30 రకాల అమ్యూజ్మెంట్ రైడింగ్స్, అలాగే 100కు పైగా హ్యాండ్లూమ్స్, హుండీ క్రాఫ్ట్ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగిందని, అలాగే ప్రత్యేకత కలిగిన వివిధ రకాల రుచికరమైన తినుబండారాలు స్టాల్స్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం వలన దాదాపు 600 మంది కార్మికులు ఉపాధి పొందుతున్నారని తెలిపారు. ఎగ్జిబిషన్ ఉదయం 11 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు అందుబాటులో ఉంటుందని, పిల్లలు, పెద్దలు కుటుంబ సమేతంగా ఎగ్జిబిషన్ ను సందర్శించి ఆనందం, ఆహ్లాదం పొందాలని ఎగ్జిబిషన్ నిర్వాహకులు రాజారెడ్డి కోరారు. ప్రభుత్వం నుంచి సాయపడిన అధికారులు మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు వివిధ ప్రసారాల మాధ్యమాల ద్వారా ప్రజల దృష్టికి తీసుకువెళ్లనున్న మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలను తెలిపారు.
वो तोता तोता क्या करते क्रोकोडाइल।
చూడటానికేనా? ఇవన్నీ చూడడానికి.
ఫోటోలు తీసుకో. పైకి పోతా. నమస్తే, పైకి వెళ్ళా పోరా కదా.
మీడియా మిత్రులకు మరియు ప్రింట్ మీడియా వారికి మా ధన్యవాదాలు. గత 25 సంవత్సరాలుగా భాగ్యనగరంలో, అదేవిధంగా దేశ నలుమూలల ఎగ్జిబిషన్ నిర్వహించిన అనుభవం మాకుంది. ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని, ఈ దసరా, దీపావళి, క్రిస్మస్ హాలిడేస్ అన్ని కూడా దృష్టిలో పెట్టుకొని, చిన్నారి పిల్లలకు ఒక వినూత్నమైన రూపంలో ఒక ఆనందాన్ని పెంపొందించే విధంగా ఈ షో మేము నిర్వహించడం జరిగింది. దీంట్లో ప్రప్రథమంగా ఆగ్రాలో ఉన్నటువంటి తాజ్మహల్ నమూనాని ఇక్కడ మనం ఈ ప్రాంగణంలో తాజ్మహల్ నమూనాను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దాని ముఖద్వారంగా రెడ్ ఫోర్ట్ అంటే ఎర్రకోటను కూడా మనం ఈ నమూనాలో పెట్టడం జరిగింది. దీంతో పాటు చిన్నారి పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఎంటర్టైన్ చేసే కోసం ఇక్కడ రోబోటిక్ యానిమల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా విత్ మూమెంట్స్ తోటి ఇక్కడ మన పిల్లలకి కన్విన్స్ చేసే కోసం ఇక్కడ పెట్టడం జరిగింది. దీంతో పాటు లైవ్ బర్డ్స్ ఏవైతే ఉన్నాయో లైవ్ బర్డ్స్ కూడా ఈ ప్రదర్శనలో మనం దగ్గర దగ్గర 60 రకాల లైవ్ బర్డ్స్ కూడా ఇక్కడ ఈ ప్రదర్శనలో పెట్టడం జరిగింది. ఏవైతే పర్మిషన్ సర్టిఫికేట్ తీసుకున్నటువంటి లైవ్ బర్డ్స్ మాత్రమే దీంట్లో మనం పెట్టడం జరిగింది. దీంతో పాటు సుమారుగా 27కు పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్ రైడ్స్ అయితే ఉన్నాయో వాటిని కూడా ఈ ప్రాంతంలో మనం పెట్టడం జరిగింది. దీంతో పాటు 100కు పైగా హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్, హౌస్ హోల్డ్ సంబంధించిన స్టాల్స్ ని ఈ ప్రదర్శన ప్రప్రథమంగా ఏర్పాటు చేశాము. దీంట్లో సుమారుగా ఈ ఎగ్జిబిషన్ ద్వారా 600 మంది కోసం ఉపాధి దొరుకుతా ఉంది. ఈ ఉపాధిని దృష్టిలో పెట్టుకొని దేశ నలుమూల నుంచి విచ్చేసినటువంటి హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్, హౌస్ హోల్డ్ సంబంధించిన స్టాల్స్ హోల్డర్స్ కూడా ఇక్కడ చాలా మంది వచ్చారు. అదేవిధంగా రకరకాల తినుబండారాలు కూడా ఈ ప్రదర్శనలో ఉంచడం జరిగింది. ఇది ప్రతిరోజు పొద్దున 11 గంటల దగ్గర నుంచి రాత్రి 11 గంటల వరకు, 10 గంటల వరకు ఈ ప్రదర్శన కొనసాగుతుంది. ఇది రేపటి నుంచే, రేపు సాయంత్రం 6 గంటలకి ఈ ప్రదర్శన ప్రారంభిస్తూ ఉన్నాము.
ఇది ఒక దసరా హాలిడేస్నే కాదు, దీపావళి హాలిడేస్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి అంటే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా పొద్దున్న సాయం దాకా కష్టపడుతూ ఉంటారు. వారికి ఒక ఎంటర్టైన్మెంట్ అందించే విధంగా ఇది ఒక పార్క్ లాగా పెట్టడం జరిగింది. అంటే ఎగ్జిబిషన్స్ పట్టడం సర్వసహజం, ఎందుకంటే హైదరాబాద్ చాలా ఎగ్జిబిషన్ నడుస్తూ ఉంటాయి. ఇది ఒక డిఫరెంట్ ఎగ్జిబిషన్. అంటే ఈ ఎగ్జిబిషన్ లోకి విచ్చేసినటువంటి సందర్శకులు ఎవరైతే ఉంటారో వారు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కూడా వాళ్ళు ఎంటర్టైన్ చేసే కోసం మేము అన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రదర్శన సుమారుగా 70 రోజుల పాటు భాగ్యనగర్ ప్రజలను అలరించనుంది. ఇది మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ ప్రదర్శన ద్వారా మా జీవనోపాధిని మేము పొందుతూ మాతో పాటు సుమారుగా ఒక 600 మందికి జీవనోపాధి కల్పించే విధంగా మేము ఇక్కడ చేస్తున్నాము. దీనికి మాకు రేవంత్ అన్న ప్రభుత్వం వారు మాకు మంచి సహకారం చేశారు. ఎందుకంటే మాకు గ్రౌండ్స్ ఇవ్వడం కానీ, మాకు పర్మిషన్ కానీ అన్ని కూడా వీలైన సకాలంలో మాకు పర్మిషన్ ఇచ్చినటువంటి ఆఫీసర్లు అందరూ కూడా మీ ద్వారా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము. అదేవిధంగా ముఖ్యంగా హౌసింగ్ బోర్డు వారి స్థలం ఇది. హౌసింగ్ బోర్డు వారికి కూడా మీ ద్వారా మేము వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము. ఎందుకంటే మాలాంటి ఎగ్జిబిషన్స్ లోనే మాకు ప్రోత్సాహం అనేది చాలా తక్కువ. ఎందుకంటే నగరంలో ఇంత పెద్ద గ్రౌండ్స్ ఎక్కడ లేవు. నుమాయిష్ ఉందంటే అది ఇయర్లీ వన్స్ గవర్నమెంట్ ఎగ్జిబిషన్ అక్కడ జరుగుతుంది కాబట్టి మాకు ప్రైవేట్ వాళ్ళకి గ్రౌండ్స్ ఎక్కడ లేవు కాబట్టి, ఎందుకంటే ఇది విలువైన ప్రాంతం, ఈ ప్రాంతంలో గ్రౌండ్స్ దొరకడం అనేది చాలా కష్టం. అదేవిధంగా పార్కింగ్ సౌకర్యం అనేది మరీ ముఖ్యం. ఎందుకంటే ఈ రోజు సామాన్య మానవుడు కూడా ఒక ఎవరైతే ఉంటారో వారు ప్రతి ఒక్కరు కూడా ఒక కారు ద్వారానో లేదా ఒక టూ వీలర్ ద్వారానో వారి వారి ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కాబట్టి వచ్చేటువంటి సందర్శకులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి కావాల్సినటువంటి పార్కింగ్ సౌకర్యాన్ని కూడా ఇక్కడ మేము చాలా పెద్ద ప్లేస్లో ఇక్కడ కల్పించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ దసరా హాలిడేస్ కానివ్వండి, మిగతా హాలిడేస్ కానివ్వండి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ బిజినెస్కి తోడ్పడతారని, అదేవిధంగా ఇంతమంది అంటే సుమారుగా 600 మంది జీవనోపాధి పొందుతారు కాబట్టి మీలాంటి వాళ్ళందరూ వచ్చి సందర్శిస్తేనే మా బతుకులనే ముందుకు పోతాయి. కాబట్టి ఈ దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేసి మీ ఆనందం పొందుతూ మాలాంటి వాళ్ళకి ప్రత్యేకంగా మరియు పరోక్షంగా ఉపాధి కల్పిస్తారని మీ ద్వారా మేము తెలియపరుచుకుంటున్నాము. Thank you. Venkatareddy గారు మాట్లాడారు.